Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం చింతామణి మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇక్కడ చింతామణి మార్కెట్లో అయితే పద్నాలుగు కేజీల బాక్సులు ఉంటాయని. ఇంకా ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ఇక్కడ చింతామణి మార్కెట్లో వచ్చేసి పద్నాలుగు కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల నలభై రూపాయల వరకు అయితే కొనసాగుతుంది చింతామణి మార్కెట్లో. Two hundred fifty rupees to six hundred forty rupees దాకా అయితే కొనసాగుతుంది పద్నాలుగు కేజీల బాక్స్ చింతామణి మార్కెట్లో. అలాగే ఇంకా యావరేజ్ మార్కెట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల ఎనభై రూపాయల వరకు అయితే యావరేజ్గా పడుతుంది. Three hundred fifty rupees to five hundred eighty rupees దాకా అయితే యావరేజ్ ధరలు అయితే పడుతున్నాయి. అయితే ప్రతి ఒక్క లాటు క్వాలిటీ ఉంటే మాత్రం super number one quality A one grade కాయలకి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల ఎనభై, ఆరు వందల పైన వెళ్తుంది. ఇంకా నా ఎక్స్పోర్ట్కి సరిపోను క్వాలిటీ the best ఉంటే ఆరు వందల ఇరవై, ఆరు వందల ముప్పై, ఆరు వందల నలభై అయితే పడుతుంది. ఈరోజు అనేది కాయకు కొంచెం తక్కువగా వచ్చింది చింతామణి మార్కెట్కి.